Bhadrachalam నుంచి వచ్చినటువంటి మన పత్రికా సోదరులకి, అలాగే ఆంధ్ర నుంచి వచ్చినటువంటి వారికి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి మేము మా కొరకు మీరు ఎదురు చూడటం అంటే నిజంగా క్షమాపణ కోరుతూ, ఈ అంత బృహత్తరమైన కార్యక్రమాన్ని ఈ భక్తి భావంలోకి మమ్మల్ని ఇక్కడికి మా యొక్క ఇన్వాల్వ్మెంట్ చేసిన స్వామివారి పాదపద్మములకు నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత బృహత్తరమైన కార్యక్రమానికి ప్రతి స్వామివారి అడుగులో అడుగేస్తూ మరి రిటైర్ అయినప్పటికీ కూడా నన్ను స్వామివారికి పరిచయం చేసి ఇంత మంచి కార్యక్రమానికి చేసిన నా ప్రియ మిత్రులు, 30 సంవత్సరాల స్నేహితులు, రిటైర్డ్ డిఈ నక్క భాస్కరరావు గారికి కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వయసులో పెద్ద అయినప్పటికీ చిన్నపిల్లల్లాగా మాకు మంచిగా ఇక్కడ ఉండి మేము ఓపిక లేక వెళ్ళిపోయిన లక్ష్మీనారాయణ గారు, లక్ష్మణరావు గారు, అలాగే మాస్టర్ గారు రాజా గారు, వీరు స్వామివారి శిష్యులుగా మేము పనిచేస్తున్నాం. దీనికి ఒక ప్రత్యేక రిజిస్ట్రేషన్ కమిటీ అనేది కాదు, కానీ కమిటీలో మెంబర్గా ఏదో అలాగా మీకు ఒక పత్రికా ప్రకటన కొరకు మాత్రం చెప్తున్నాం. ఏ జడ్డు మొత్తము కూడా మా స్వామివారే, ప్రతిదీ కూడా వారి నిర్ణయమే, వారి ఆంక్షే, వారి కోరికే, వారి ప్రతిఫలమే. కాబట్టి వారి వెనక మేము మా ప్రతిఫలాన్ని పొందడానికి మాత్రమే వారి వెనక అడుగులు అడుగు వేసుకుంటూ వస్తున్నాం. అది మా క్లారిటీ. ఇంకా విషయానికి వస్తే ఏమిటంటే, ఇక్కడ ఈరోజు అంకురార్పణ, స్వామి అమ్మవార్ల ఊరేగింపు, రేపు కార్యక్రమంలో జరగబోయేటువంటి ఏర్పాట్ల గురించి అద్భుతంగా ఇక్కడ మీ అందరికీ పత్రికా మీకు ముఖంగా కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది. నా వ్యక్తిగతంగా నా యొక్క పరిచయం మీద వచ్చి ఒక ప్రొక్లైన్ అందుబాటులోకి వచ్చి వారు ఫ్రీగా చేసి పెట్టడం, అది కూడా నా ఫీల్డ్ కాబట్టి నేను సగర్వంగా వాళ్ళకు కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, వయసులో పెద్ద అయినా కూడా డోజర్ ట్రాక్టర్ అయినా కూడా ఒక 10,000 రూపాయల పనిని కొంచెం అంత డీజిల్ పోస్తే చేసి పెట్టి వెళ్ళిన రాములు గారికి కూడా ఈ రకంగా, రాములు గారు స్వామి ముందు, తర్వాత రమేష్ గారు, వారు చేసిన పొలాన్ని కూడా మేము ఈ రకంగా మీకు గుర్తు చేయాలి ఒకటి.
రమేష్ గారు. ముందు రాములు గారు. అవును.
ఇంకా రెండో విషయానికి వస్తే, ఈ రోజు నుంచి భక్తులు వచ్చేటువంటి వాటికి పరిపూర్ణమైన వారికి సకల సౌకర్యాలతోని 350 మంది కూర్చునే విధంగా టెంట్ సౌకర్యాన్ని, అలాగే యాగశాల, ఇష్టి యాగశాల, అలాగే పక్కనే ఒక అన్నదాన సత్రం, అంటే దాన్ని ఏమంటారంటే వంటశాల. ఆ వంటశాల అవతల దూరంగా మహిళలు వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా, మహిళలకు మాత్రమే, పురుషులకు కాదు, మహిళలకు మాత్రమే బాత్రూమ్ సౌకర్యాన్ని కల్పిస్తున్నాం. వారికి అక్కడ ఈ డయాస్ ఏది ఉంటుందో అది నిష్ణానితులైన పిల్లలు కానీ పెద్దలు కానీ భరతనాట్యం కానీ కూచిపూడి నాట్యం కానీ లేకపోతే ప్రవచనాలు ఇచ్చేటువంటి ప్రబంధులు స్వామివారు చెప్తారు. ఇప్పుడు వారు ముగ్గురు స్వామీజీలు వస్తున్నారు. వారు వచ్చినప్పుడు ఇక్కడ ప్రవచనాలు ఇవ్వటం కొరకు మాత్రం ఇక్కడ మనము ఈ స్టేజీ కడుతున్నాం. ఆ స్టేజీ కట్టే శ్రీనివాసు గారికి కూడా మనం కృతజ్ఞత చెప్పాలి. వారు ఒక పెళ్ళిళ్ళకి వేసినట్టు కాకుండా ఆధ్యాత్మిక భావంతో వారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు సహకరిస్తున్నందుకు శ్రీనివాస్ గారికి కూడా కృతజ్ఞతలు. అలాగే బోరు బండి వేసామండి, దానికి కూడా వారు మాకు మంచిగా సహకరించారు. బయట మార్కెట్ కూడా తెలుసుకున్నాం. ఆ మార్కెట్ కాకుండా మాకు చాలా తక్కువగా చూసి వేసి వాళ్ళు కూడా మేము ఏదైనా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నాం అంటాం. పర్లా శ్రీనివాసరావు గారికి కూడా మేము ఈ రకంగా కృతజ్ఞతలు చెప్పాల్సిందే. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది మంచి శుభసూచకంగా లోక కళ్యాణార్థం నిర్వహించేటువంటి ఈ బృహత్తరమైన కార్యక్రమం స్వామివారి ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడం, మరి ఈ ఉష్ణగుండాల ప్రాంతంలో ఎంచుకోవడం, ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ప్రజలని వారు చూడకుండా అందరికీ లోక కళ్యాణం కొరకు చేసేటువంటి కార్యక్రమాన్ని వారు నిర్వహించటం, అటువంటి మహానుభావులు ఇక్కడికి వచ్చారు కాబట్టే మేము వారికి చేయూతగా ఒక ఊతకర్రలాగా నిలబడదామనే భావంతో భాస్కరరావు గారు కానివ్వండి, నేను కానివ్వండి, గుండాల ఎంపీటీసీ రామిరెడ్డి గారు కానివ్వండి, లక్ష్మణరావు గారు కానివ్వండి, రాజా మాస్టర్ గారు కానివ్వండి, ఇలాగా మేము అయితే వారి వెనక ఉండి ఏదో ఉడతాబత్తిగా మాకు లోకల్ పరిచయాలు ఉన్నాయి కాబట్టి చేస్తున్నాం. దానికి ప్రతి ఒక్కరు కూడా వాటర్ బాటిల్ వాళ్ళు, వాటర్ ప్లాంట్ వాళ్ళతో సహా కూడా మాకు చక్కగా సహకరిస్తున్నారు. మాకు అడిగింది కాదు అనకుండా పంపిస్తున్నారు. అంటే డబ్బులా కాదనే మాట పక్కన పెడితే మనకి ఇక్కడికి రావాలి 10 నిమిషాల్లో అంటే పంపిస్తున్నారు. వీరందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపటి నుంచి జరిగేటువంటి అంగరంగ వైభవంగా జరిగే లోక కళ్యాణార్థం యాగానికి అంతా సంసిద్ధం. ఇక్కడ కూర్చోవడానికి, అక్కడ యాగశాలకి, అక్కడ భోజనశాల, ఇక్కడ ప్రవచనాలకి, లేదా పిల్లలు ఎవరన్నా నిష్ణానితులైన పిల్లలకు కూడా స్వామివారు ఒక అర్ధగంట అవకాశం ఇస్తానని చెప్పారు. ఎవరు వచ్చినా సోలో కానివ్వండి, గ్రూప్ డ్యాన్స్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఆధ్యాత్మిక భావన అయి ఉండాలి. సినీ రంగంలో ఉన్న సినిమా డ్యాన్సులకి ఇక్కడ తావివ్వం, ఎటువంటి అవకాశాలు లేవు. అది కాకుండా వచ్చి వెళ్ళేటువంటి చింతూరు నుంచి, రాజమండ్రి నుంచి, భద్రాచలం, వైజాగ్ వెళ్ళేటువంటి యాత్రికులు కన్నా కానివ్వండి, అటు వెళ్ళేటువంటి ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్కి కానీ మేము ఎటువంటి ఆటంకం జరగనీయకుండా మా ప్రాంగణంలోనే మేము పార్కింగ్ ప్లేస్ని ఏర్పాటు చేశాం. అక్కడ పార్కింగ్ పెట్టుకోవాలి. అది కార్లైనా మోటార్ సైకిల్ అయినా ఎవరికి కూడా ఆటంకం జరపనీయమని మీ పత్రికా ముఖంగా మేము తెలియపరుస్తున్నాం. రోడ్డు మీద ఎటువంటిది ఉండదు. మాకు సుమారుగా వచ్చినటువంటి భక్తులకి అలాగే వచ్చినటువంటి వెహికల్స్కి, వచ్చినటువంటి ఇక్కడ వీక్షకులకి ఒక 50 మంది వాలంటీర్స్ మాకు పనిచేస్తూ ఉంటారు. వారు వారికి ఎటువంటి అసౌకర్యం కలిగినా, మంచినీళ్ళు కావాల్సి వచ్చినా, అన్నం కావాల్సి వచ్చినా, లేకపోతే వాళ్ళు ఏమన్నా ఇక్కడికి వచ్చి ఎండకి వడదెబ్బ లాంటిది అసౌకర్యానికి గురైనప్పటికీ కూడా మా వాలంటీర్సులు వాళ్ళని కంటికి రెప్పలాగా చూసుకుంటారు. అటువంటి వాలంటీర్ సిస్టాన్ని కూడా తయారు చేశాం. ఇంకా లైటింగ్ కాడికి పోతే ఈ ప్రదేశం అంతా కూడా ఒక పచ్చని వాతావరణం, పెళ్లి వాతావరణం, లోక కళ్యాణం వాతావరణంలో సుమారుగా ఒక 100 లైట్లతోని ఇక్కడ మేము ఈ ప్రాంగణాన్ని వెల్లు విరిసేలాగా ఉండేటట్టు ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఒకటేంటంటే ఇక్కడ ఉన్నటువంటి లైట్లకు కూడా మనం ఏదైతే గవర్నమెంట్కి డీడీ తీసామో దానికి సరిపోకపోతే మనం సపరేట్ జనరేటర్ పెట్టుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ 10 రోజులు జనరేటర్ని వాడతాం. ఆ జనరేటర్ మీదనే లైట్లు 50% వెలిగించే కార్యక్రమం చేస్తున్నాం. గోదావరి వాటరు, బోరు వాటరు ఈరోజే బయటకు వచ్చిన ఈ వాటరు, ఆ వాటర్తోనే వచ్చినటువంటి వారందరికీ కాళ్ళు కడుక్కునే విధంగా తాగడానికి వచ్చిన భక్తులకి మినరల్ వాటర్ మాత్రమే ఇస్తాం. అవి ఎన్ని వందల క్యాన్లు పట్టినా కూడా, ఎన్ని వేల మంది దర్శనానికి వచ్చినా కూడా మినరల్ వాటర్ మాత్రమే ఇస్తాం తప్ప మేము ఇక్కడ అల్లరి చిల్లర అడ్డగోలు వాటర్ ఎక్కడ ఇవ్వము. ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటాం. కాస్త ఈరోజు పిహెచ్సి నెల్లిపాక వెళ్ళి మీ ద్వారా కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక 10 రోజులు మెడికల్ క్యాంపు పెట్టే విధంగా పత్రికా సోదరులు కూడా మాకు కొంచెం కోఆపరేట్ చేసి కనీసం ఇక్కడికి వచ్చిన వారికి వాళ్ళు ఫస్ట్ ఎయిడెడ్ విధానంగా ఒక ఏర్పాటు చేసే విధంగా మేము కూడా కలుస్తాము వారిని. మీరు కూడా అది ఒక్కటి మాకు సహకరిస్తే బాగుంటుందని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ రేపటి నుంచి జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా మా స్వామివారు ఇక్కడ ఎవరో ఒకరిని మా యొక్క స్టూడియో వాళ్ళని పెట్టారు. వారి ద్వారా వీడియోస్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి వస్తాయి. మ్యాటర్ విషయం ఏదన్నా ఉంటే భాస్కరరావు గారికి కానీ నాకు కానీ మీరు ఫోన్ చేసి, అంటే రామిరెడ్డి ఎందుకు అని అనలేదు అని నేనంటే ఆయన ఏదన్నా జిమ్ అడావుల్లో అటు ఇటు ఉన్నా రాజకీయ కోణం కూడా కొన్ని పత్రికలు అనుకోవచ్చు, ప్రజలు అనుకోవచ్చు, కొంత రాజకీయ రంగాన్ని కూడా ఆయన్ని ముద్రేశారు. కానీ పాపం ఒక భక్తుడిగా మాత్రమే మేము పిలిచాము, ఒక భక్తుడిగా మాత్రమే రామిరెడ్డి మాకు కోఆపరేట్ చేస్తున్నాడు తప్ప అతన్ని రాజకీయ రంగులో కూడా ఏ ఒక్కరు కూడా దాన్ని అసలు ఆలోచించొద్దని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇది విజయవంతం చేయటానికి మనస్ఫూర్తి.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, అష్టలక్ష్మీ పీఠం నేతృత్వంలో
జై శ్రీ.
లోక కళ్యాణార్థం ఇక్కడ మనం 23వ అష్టలక్ష్మి యాగం ఈరోజు సాయంకాలం ఊరేగింపు అవుతుంది. మనకి శాంతినగర్, మనకి భద్రాచలం శాంతినగర్ నుంచి మనం అలాగా వస్తూ అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి తాతగుడి సెంటర్, అక్కడ జీయర్ మఠం, అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ అయ్యి అక్కడి నుంచి మనం మళ్ళీ ఈ బంగారు షాపుల వైపు నుంచి అలా వచ్చి మళ్ళీ తిరిగి శాంతినగర్ వచ్చేస్తారు. ఇవాళ సాయంకాలం ప్రోగ్రాం అది. రేపు సాయంకాలం మనం అంకురార్పణ మహోత్సవం చేసుకుంటాం ఇక్కడే. ఎల్లుండి నుంచి కరెక్ట్గా 14వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ఇక్కడ అమ్మవారి యాగం జరుగుతుంది. ముందుగా మనం ఒక మాట చెప్పుకోవాలి, యజ్ఞాలు యాగాలు ఎందుకు చేసుకుంటున్నాం అంటే ఈవేళ మనం ఏదో పెద్ద పండితులు, మనం ఏదో చేసేస్తున్నాం అని కాదు. ఎప్పటి నుంచో మనకి నైమిశారణ్యం అని ఒక అద్భుతమైన పుణ్యక్షేత్రం. ఆ నైమిశారణ్యంలో యజ్ఞయాగాలు అనేవి ప్రారంభం అయ్యాయి. కొన్ని వందల సంవత్సరాల పాటు ఋషులు యజ్ఞాలు యాగాలు చేసేవారు. యజ్ఞము యాగము రెండు పర్యాయ పదాలు. దీనికి అర్థం ఏంటంటే భగవంతుడి ఆరాధన అని యజ్ఞానికి ఒక పదం అర్థం. ప్రతి ఒక్కరూ అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి. మనిషికి ఈవేళ మంచి ఆలోచనల కన్నా చెడ్డ ఆలోచనలు ఎక్కువ వస్తున్నాయి, నెగిటివ్ థాట్స్ ఎక్కువ వస్తున్నాయి. ఆ థాట్స్ పోవాలి అంటే ఇప్పుడు చూడండి, ఒకప్పుడు మనకి స్థలం ఎలా ఉంది, ఇందాక మాధవరెడ్డి గారు చెప్పారు, పొక్కలైన్ తీసుకొచ్చి చక్కగా ఇదంతా చేసాం, వసంతరావు గారు తీసుకొచ్చారు, సరే కొంతమంది చక్కగా చేశారు, ఇక్కడ బోరు తవ్వించాం, శ్రీనివాస్ గారు అని ఒకరు వచ్చారు. ఇలా ఇక్కడ కార్యక్రమాన్ని చేసినప్పుడు దీన్ని మనం ఇంకా ఇంకా శుభ్రంగా చేసుకుంటే ఇంకా మంచిగా తయారవుతుంది, ఇంకా బాగా తయారు. అలాగే మనిషి బాగా మంచిగా తయారవ్వాలి. ఎవరిని చూసినా ద్వేషించకూడదు, ఎవడు ఎదుగుతున్నా ద్వేషించకూడదు. మీ పక్కవాళ్ళు వాడికి ఏదైనా మంచి గుడ్ న్యూస్ చెప్పారనుకోండి, కంగ్రాట్స్, వెరీ హ్యాపీ, మరింత సక్సెస్ కావాలి నువ్వు అని కోరుకునే ఒక మంచి హృదయం కలగాలి మనిషిలో. అవతలవాడు మేము పెద్ద ఇల్లు కట్టుకుంటున్నాడు, ఒరే జాగ్రత్త, దృష్టి తగిలేటట్టుంది, జాగ్రత్తగా ఉండు. వాడు అట్టహాసంగా పెద్ద పెద్ద కార్లు పెట్టుకున్నాడు అనుకో, ఒరే బాబు ఒక ఆంజనేయ స్వామి కోవిలికి వెళ్ళి పూజ చేసుకోరా, ఒక రెండు నిమ్మకాయలు పెట్టుకోరా, ఏ దిష్టి తగలకుండా ఉంటుంది. మీరు అందంగా తయారీ ఫంక్షన్కి వెళ్ళారనుకోండి, జోబులో కూడా ఒక నిమ్మకాయ పెట్టుకోండి, ఎవరి దిష్టి తగలకూడదు. ఏడుపులు ఇవాళ సమాజంలో ఏడుపులు ఎక్కువైపోతున్నాయి కామన్గా. అది అన్నయ్య తమ్ముడికి ఇద్దరికి మధ్య మధ్యలో ఉంటుంది దిక్కుమాల ఏడుపులు. అది ఎందుకు వస్తుందో తెలియదు. ఒక తల్లి రక్తం పంచుకు పుట్టినటువంటి అన్నదమ్ములు అక్క చెల్లెల్లోనే ఈ ఏడుపులు ఉన్నాయి. ఇంకా బయట సమాజం సంగతి ఏం చెప్పాలి? అందుగురించి మేమేం కోరుకుంటామంటే భగవంతుడిని తండ్రి ఈ ఏడుపులు ఉండకూడదు. ఏడుపులు అనేవి లేవనుకోండి, అన్నయ్య ఎదుగుతుంటే తమ్ముడు ఆనందిస్తాడు, తమ్ముడు ఎదుగుతుంటే అన్నయ్య ఆనందిస్తూ ఉంటాడు. అప్పుడు నైబర్స్ కూడా మా అబ్బాయికి మంచి ఇప్పుడు మ్యారేజ్ అనిపిస్తే కంగ్రాట్స్ అంటే వస్తామండి తప్పకుండా అని వెళ్తున్నాం, ఆశీర్వదించి వస్తున్నాం. అలాగా ప్రతి ఒక్కడూ ఎదుగుతూ ఉంటే వాడిని చూసి మనం ఆనందించగలిగే ఒక సహృదయం మనకు కావాలి. అసలు ఈ యాగం తాలూకా మోటో అది. పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి. అయితే మీరు యాగం చేసేస్తే వానలు కురిసిపోతాయా ఏమండి? బాగా తెగ వర్షాలు కురుస్తాయా? మాకు తెలియదు అవేమీ. యజ్ఞం చేయడం వరకే సిన్సియర్గా అక్కడ ఆ మంత్రోచ్చారణ చేస్తూ ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణవేద మంత్ర పారాయణలు అవుతూ ఉంటాయి. ఇగో ఇలా చెయ్యాలని పెద్దలు గురువులు నేర్పారు. ఆ ప్రాసెస్ ప్రకారం మనం చేస్తాం. దాని రిజల్ట్ భగవంతుడు ఇస్తాడా ఇవ్వడా, it does not matter. మేము అది కోరుకోం. మీకు అన్నీ అయిపోతాయి అలా చెప్పం మేము. మన ప్రయత్నం మనం చేద్దాం సిన్సియర్గా. యజ్ఞాలు యాగాలు ఎక్కడ చేసినా ఎవరు చేసినా ఇదే కాన్సెప్ట్. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తాః సుఖినో భవంతు. అది ఎన్ని కులాలు ఉన్నావండి, కులాలతో సంబంధం లేదు. ఎన్ని మతాలు ఉన్నాయండి, మతాలతో సంబంధం లేదు. సాటి మనిషిగా మనం వాడిని క్షేమం కోరుకోవడం మన ధర్మం. మనం భారతీయులం కనుక. అసలు ఈ భారతీయుల్లో ఉండే గొప్పతనం ఏంటో తెలుసా? ఈ మట్టికి ఉందండి. ఈ మట్టిలోనే ఇప్పుడు ఇలా వెళ్తున్నాం, టక్కన పడిపోయారు అనుకోండి, ఇలా ఉపన్యాసాలు చెప్తూ కూర్చోం, పరిగెడతాం అక్కడికి, అయ్యయ్యో పడిపోయాడే అంటాం. వాడు ఎవడు మనకు అనవసరం, గబగబా వెళ్తాం, గబుక్కుని తీసుకుంటాం, నాన్న ఏంటి వెళితే హాస్పిటల్ కూడా తీసుకెళ్తాం. ఇది మనిషిలో ఉండేటటువంటి మానవత్వ విలువలండి. ఈ విలువలు పెరగాలి. అట్ the same time రైతులు బాగుండాలి. చదువుకునే విద్యార్థులతోటి మనం ఒక ప్రోగ్రాం పెడుతున్నాం, హయగ్రీవ మంత్రోపదేశం అని. పిల్లలు ఈవేళ అందరూ మంచి మంచిగా బాగా చదివేసుకుంటున్నారండి, మంచిగా ఎదుగుతున్నారు. అందరికీ చైతన్య 150 ఫస్ట్ క్లాసులు అన్నీ వచ్చేస్తున్నాయి. కానీ మనిషిలో ఉండవలసిన ఒక ఉత్తమ సంస్కారాన్ని అది మిస్ అవుతున్నాం. ఆ సంస్కారం పెరగాలని పిల్లలతో ఒక రోజు ప్రోగ్రాం పెడుతున్నాం. చక్కగా లక్ష కుంకుమార్చన, ప్రతి స్త్రీమూర్తి సుమంగళిగా ఉండాలని. సో కాబట్టి మీ అందరికీ తెలిసే విషయాలని మరొక్కసారి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. యజ్ఞం యాగం ఇచ్చేసేది అందరి క్షేమం కోసం. రెండోది, సూర్యుడు లోకానికి ఇప్పుడు ఎలా వెలిగిస్తున్నాడో ఆ సూర్యుడు తర్వాత నెక్స్ట్ ప్లేస్లో మీరున్నది మీరే. ఎవరు? మీడియా మీరే. మనకు ఒక సామెత ఉంది, రవిగాంచని చోట కవిగాంచును అని ఉంది. రవి అంటే సూర్యభగవానుడు. సూర్యభగవానుడు కూడా లోపలికి వెళ్ళలేని చోట ఒక మంచి కవి ఆ లోపల ఉండే హృదయాల్లో లోతులని అందంగా అందించగలిగే ఒక యోగ్యత ఉంటుంది కవికి. అలాగే ఈవేళ అట్ the same time మీరు మీడియా మంచిగా మంచి విషయాలను అందరికీ అందిస్తున్నారు చక్కగాను. మంచినే ఎక్కువగా బాగా మీరు బాగా అనలైజ్ చేస్తూ బయోస్కోప్ చేస్తూ అందించాలని మా కోరిక. కాబట్టి మీరు అందరూ రావాలి. అలాగే ఏదో వచ్చేసేదో అయిపోయిందని కాకుండా మీరందరూ ఒకరోజు అనుకుని దంపతులుగా రండి. తప్పకుండా మీరేం ఒక్క రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు. చక్కగా వచ్చి ఒకరోజు హోమంలో చక్కగా కూర్చోండి. అందరూ మీ పేరు మీద కూడా చక్కగా మేము గోత్రనామాలతో పూజ చేసి అక్కడ మీరు మీ కుటుంబాలు పిల్లలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ రోజు అమ్మవారి ప్రసాదం తీసుకుని వెళ్తారు. కానీ తప్పకుండా ఎప్పటికప్పుడు మాకు వీళ్ళని పిలవాలా వాళ్ళని పిలవాలా, మాకు ఆంధ్ర లేకపోతే తెలంగాణ తమిళనాడు అటువంటి ప్రాంతీయ భావాలు మాకు ఎప్పుడూ లేవు. మనందరం ఒకటే. ఎన్ని కులాలైతేనేమి ఎన్ని మతాలైతేనేమి అందరిది ఒకే తల్లి, అందమైన కల్పవల్లి, ఓయి భారతీయ వీరుడా న్యాయమార్గ సదాచారుడా, నీ దేశం పావనం నీ జాతి పురాతనం. మన భారత జాతి, మనకి మోడీ గారు లాంటి మహానుభావుడు దొరకడం మన అదృష్టం. సో పెద్ద పెద్ద ఎందరో మహనీయులు ఈ భూమి మీద సనాతన వైదిక ధర్మాన్ని గలగలా పారే సెలయేరులాగా నిత్య నూతన తేజోవంతమై వర్ధిల్లేటట్టుగా తీసుకెళ్తున్నారు. మేము చిన్నవాళ్ళం, ఏదో మంచి కార్యక్రమం చేద్దామని సంకల్పంతో అడుగుపెట్టాం. ముఖ్యంగా ఈ శుభవేళలో కొండిశెట్టి బుజ్జి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరైనా ఒక అడుగు, ఏయ్ నా అడుగులోకి వచ్చేస్తావా అని చెప్పి కొట్లాట్లు ఉండేటట్టు రోజులు ఉన్నాయి. ఇద్దరు పక్క పక్కన ఫ్రెండ్స్ స్నేహితులు ఉంటే ఒక్క అడుగు ముందుకు వస్తే వీళ్ళిద్దరు కోర్టులో కేసు వేసుకుంటున్నారు, నా అడుగు లాగేసుకున్నాడని. అటువంటిది ఈవేళ 2 ఎకరాల స్థలం ఇప్పుడు కాదు, ఓ 10 ఏళ్ల కిందటే స్వామి ఇక్కడ మంచి ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లాలి. నిన్న కూడా వచ్చినప్పుడు ఏమన్నారంటే, మేము అన్నాం 2 ఎకరాల స్థలం మాకు సరిపోకపోవచ్చండి, రేపొద్దున ఇది ఒక అద్భుతమైన ఆలయం వస్తుంది, ఒక వేద పాఠశాల వస్తుంది, గోశాల వస్తుంది, వచ్చిన వాళ్ళందరికీ ఇంత భోజనం పెట్టే, రోడ్డు నుంచి ఎవరు వెళ్ళినా ఆకలితో వస్తే ఇక్కడ అన్నం పెట్టాలి, ఇది మా సంకల్పం. వాడు ఏదో ఇస్తాడు బాబాయ్ అలాంటివి కావు, డబ్బుకు సంబంధం లేకుండా వస్తే బాబు రా బాబు వచ్చి ఇంత భోజనం పెట్టాలని ఆశ. అది ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి ఆశ మాకు. చిన్నప్పుడు కథలు విన్నాం కదా కొంతమంది, ఆ కథల్లో పేదరాశి పెద్దమ్మ ఇంటికి ఎవడో వచ్చాడు, వాడు ఇంత భోజనం పెట్టారు, కడుపు నిండా పెట్టారు అని అంటారు కదా. అలాగే ఇక్కడ కూడా కడుపు నిండా భోజనం పెట్టాలి అని ఆశ. అలాంటిది మనకి ఇక్కడ సరిపోతుందా లేదా అంటే చూద్దాం స్వామి, ఇంకా ముందుకి భగవంతుడు అవకాశం ఇస్తే ఇంకా మనం ఏదో చేద్దాం అని మన కొండిశెట్టి బుజ్జి గారు కూడా ఆ మాట అనడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేకంగా అమ్మవారి మంగళాశాసనాలు. ఇంకా మనకి ఇక్కడ యాగ కమిటీ మాకు భాస్కర్ గారు అలా అలా నిలబడ్డారు, అలా నిలబడిపోయారు, ఒక ధ్వజస్తంభంలా నిలబడ్డారు. ఇంకా మాధవరెడ్డి గారు మీకు తెలుసు, ఆయన సొసైటీకి ఎన్ని మంచి కార్యక్రమాలు చేస్తారు, ఎంత మంచి పనులు చేస్తారు. ఇంకా మాకు మా రాజా మాస్టర్ గారు ఇప్పుడు గత 11 ఏళ్ళ బట్టి అష్టలక్ష్మి వైద్య వారి సెక్రటరీ ఇక్కడ కార్యక్రమాలు చూస్తూ ఉంటారు. చక్కగా మా లక్ష్మణ్ గారు వారు కూడా ఇక్కడే ఉండి దగ్గరుండి చూస్తున్నారు. సో కాబట్టి మీ అందరికీ మేము హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. రేపటి నుంచి ఇవాళ సాయంకాలం ఊరేగింపు, రేపు అంకురార్పణ మహోత్సవం, ఎల్లుండి నుంచి అగ్ని ప్రతిష్ఠ 6 నుంచి 9. కొంతమంది మేము భక్తులను కూడా వెహికల్స్ పెడుతున్నాం. భక్తులకు కూడా కొంతమంది అక్కడక్కడ వాలంటీర్స్కి ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి కార్యక్రమం అయిపోగానే భోజనం అయిపోయి మళ్ళీ తిరిగి దింపాలని కూడా, ఎందుకంటే దూరం కదా, పక్క పక్కన ఆలయానికే రాలేకపోతున్నాం, ఇంత దూరం ఎవరు వస్తారు, రావాల్సిన అవసరం ఏంటి, ఏదో దండం పెట్టుకుంటానండి, లేదా ఒక రోజు వస్తానండి అంటారు. కాబట్టి వాళ్ళకు కూడా సరైన ఏర్పాటు చక్కగా చేస్తూ అన్ని ఏర్పాట్లు ఇక్కడ మన యాగ కమిటీ సభ్యులు అందరూ కూడా చేస్తున్నారు. ఇదంతా ఇందాక చెప్పారు మాధవరెడ్డి గారు, దీనికి అంతా మొత్తం స్వామిని కాదు, మేము ఒక అమ్మవారి ఆ అనుగ్రహంతో నిలబడ్డాం, ఇదంతా జరిపించేదంతా వీళ్ళే. కాబట్టి ఒక్కసారి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ అష్టలక్ష్మి యాగానికి స్వాగతం, సుస్వాగతం. జై శ్రీమన్నారాయణ. మనకి అష్టాక్షరి జీయర్ స్వామివారిని వారు వస్తున్నారు. మనకి వారు మంచి పెద్దలను ఎందుకు పిలుస్తున్నామంటే నిరంతరము కూడా జపంలో ఉంటారండి, నిరంతరము కూడా వాక్కు శుద్ధి కలిగి ఉంటారండి. అలాంటి పెద్దలు పాదం పెట్టారనుకోండి మనకి పుణ్యం. పెద్దలకి ఎందుకు కాళ్ళకి దండం పెడతాం?
వాళ్ళ కాళ్ళు ముట్టుకుని దండం పెట్టుకుంటే మనకు కూడా కొంచెం మంచి జరగాలని కదా. ప్రతి వ్యక్తి మంచి జరగాలని మంచి ఆశిస్తాడు. అలా కోరుకోవడం మనిషి యొక్క లక్షణం. కాబట్టి పెద్దల్ని అహోబిలి చేస్తున్నారు, దేవనాథ్ చేస్తున్నారు, అష్టాక్షి చేస్తున్నారు కూడా పెద్దలు ఏం చేస్తున్నారు. డేట్ ఇంకా ఫైనల్ అవ్వలేదు. మీకు ఎప్పటికప్పుడు విషయాలన్నీ కూడా మన వాళ్ళు మీకు తెలియజేస్తూ ఉంటారు. ఎన్ని పనులున్నా ఇంత బిజీగా ఉంటూ ఈవేళ సొసైటీలో ఒక మంచి విషయాలని సమాజానికి అందించవలసినటువంటి మీ మీడియా రంగానికి, అది ఎలక్ట్రానికా లేకపోతే ప్రెస్సా లేకపోతే పేపరా ప్రింటింగా లేకపోతే ఏదేమైనా కావచ్చు, అందరికీ కూడా మేము అమ్మవారి మంగళాశాసనాలు.
ప్రింట్.
వన్స్ అగైన్ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
స్వామీజీ.